అబద్ధాలు చెప్పే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు ఏమీ లేవు, సూపర్ సిక్స్ అన్నీ కూడా గాలికి వదిలేసిన పరిస్థితి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
చెత్త మీద పన్నేసి చెత్త నాకుడికి ఆ మాట అంటే ఇంక ఏం చెప్తామండి. మేము ఎక్కిన తర్వాత chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చెత్త పన్ను తీసేశారండి. ఆయన చెప్పింది ఏదైతే పెన్షన్లు ఉందో పెన్షన్లు పెంచారండి. ఆ తర్వాత యువతకు నోటిఫికేషన్ ఇస్తా అన్నాడు, ఇచ్చారండి. ఓ పక్కన టిడ్కో ఇల్లులు ఏదైతే అప్పట్లో పెండింగ్ ఉండిపోయినాయి అవన్నీ కూడా వర్కులు స్టార్ట్ చేశారండి. ఇంక ఏ విధంగా ఆయన అబద్ధాలు చెప్పారంటారు? ఏ విధంగా కూడా అతను అబద్ధాలు చెప్పలేదు. నిజంగా అతను అబద్ధాలు చెప్పారంటే రేపు జరగబోయే ఇరవై ఏడుని ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో ఆ రోజున అతని మాట ఖచ్చితంగా కాదన్నది ఆ ఎలక్షన్లో నిరూపించబడుతుంది.
అంటే గ్రాడ్యుయేట్స్ ఎవరి వైపు ఉంటారంటారు? అసలు ఎనిమిది నెలల పాలన చూశారు కదా, ఒక యువకుడిగా మీకే విధంగా అనిపించింది ఈ పాలన?
మాకైతే పాలన బాగుందండి, సక్రమంగా ఉందండి. ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా సరే, ఒకప్పుడైతే ఏదైనా డిపార్ట్మెంట్కి వెళ్తే సరిగా రెస్పాండ్ అయ్యేవారు కాదు, ఇప్పుడైతే ఖచ్చితంగా రెస్పాండ్ అవుతున్నారు. ఏ ఒకప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకుందాం, హాస్పిటల్కి వెళ్తే కనుక అసలు చాలా అసహ్యంగా ఉండేదండి. ఈ రోజున మా ఎమ్మెల్యే గారు కూడా పదిహేను రోజులకు ఒకసారి హాస్పిటల్ విజిట్ చేయడం, హాస్పిటల్ కూడా డెవలప్ చేయడం, హాస్పిటల్లో సిబ్బందిని అందరినీ కూడా ఒక గాడిలో పెట్టడం అనేది జరిగిందండి. ఏ రంగం చూసుకున్నా సరే శుభ్రంగా వర్క్ చేస్తున్నారండి. ఈ పరిపాలన మీద ఖచ్చితమైన నమ్మకం ఉంది జనాలకి.
అంటే
అబద్ధాలు అబద్ధాలు ఆడుతున్నారు, అబద్ధాలకి అబద్ధాలు చెప్పి గద్దెక్కారు ఈ రోజున అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు వాక్యాలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన అబద్ధాలు చెప్పి ఐదు సంవత్సరాలు పరిపాలించాడు కాబట్టే అతను గద్దె దించేశారండి. ఈయన నిజాయితీగా నీతిగా పరిపాలిస్తారు కాబట్టి ఈయన ఈయన్ని గద్దెక్కించారు జనాలు. ఆయన ఏమాత్రం కూడా అబద్ధాలు చెప్పలేదు. ఆయన ఎక్కిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తా అన్నాడు, డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాడు. తర్వాత పెన్షన్ పెంచుతా అన్నాడు, పెన్షన్లు పెంచాడు. ఇప్పుడు మళ్ళీ ఉచితంగా కూడా ఈ మొన్న రీసెంట్గా పేపర్లో చూశాను, ఇరవై లక్షల ఇళ్ళకి ఉచితంగా సోలార్ ప్రాజెక్టులు తీసుకొచ్చాడు ఆయన.
అవును.
అక్కడ అమరావతినేమో ఆల్రెడీ వర్కులు స్టార్ట్ చేశారు, పోలవరం వర్కులు స్టార్ట్ చేశారు. ఇంకేముందండి, నా నారా లోకేష్ గారు chandrababu naidu గారు కలిసి పెట్టుబడులు రీత్యా ఈ మధ్యన విదేశాలకు వెళ్ళి అక్కడ పెట్టుబడుల్ని సేకరించే విధంగా ఆయన ప్రసంగాలు ఇచ్చి తిరిగి రావడం జరిగింది. ఎప్పటికప్పుడు గత ఐదు సంవత్సరాల్లో ఏనాడు కూడా ఎప్పుడు జరగలేని క్యాబినెట్ మీటింగ్లు ఈయన గద్దెక్కిన కాడి నుంచి కూడా ప్రతి దాని మీద రివ్యూస్ తీసుకోవడం, మంత్రులతో సమావేశాలు ఏర్పాటు చేయడం ఖచ్చితంగా జరుగుతూ ఉన్నదండి.
అవును.
ఇప్పుడు ఎవరి పనితీరు ఎంత ఉంది, ఏ విధంగా చేస్తున్నారు అనేది వాళ్ళకి మళ్ళీ ర్యాంకింగ్స్ ఇచ్చి వాళ్ళని మోటివేట్ చేసే విధంగా ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నాడు. ఇంకో విషయం చెప్తే జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గు వస్తుంది. గత ఐదు ఐదు సంవత్సరాల్లో ఆయన ఏ రోజు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ అనేవి ఎవరికి కూడా ఇష్యూ చేయలేదండి. నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా కాన్స్టిట్యున్సీకే మా ఎమ్మెల్యే గారు ప్రతి నెల కూడా చెక్కులు పంచి పెడతానే ఉన్నారండి. ఒక నాలుగు రోజుల క్రితం కూడా పన్నెండు లక్షల రూపాయల చెక్కు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎవరికైతే కొద్దిగా లాస్ట్ టైం యాక్సిడెంట్లు అయ్యి ఆరోగ్యరీత్యా దెబ్బ అయి ఉన్నారో వాళ్ళందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి పన్నెండు లక్షల రూపాయలు చెక్కులు ఇవ్వడం జరిగిందండి.
అవును.
ప్రతి నెల కూడా ఆయన వచ్చిన ప్రతి వాళ్ళకి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పెడతానే ఉన్నారు, అవి వస్తూనే ఉన్నాయి. లాస్ట్ గత గత ఐదు సంవత్సరాల కిందట పెట్టుకున్న వాళ్ళు కూడా ఈరోజు పరిగెట్టుకుంటూ వస్తున్నారండి. ఆ రోజు మేము పెట్టుకున్నామండి, ఈ రిజెక్ట్ చేసారు, రిజెక్ట్ అయిపోయి అని చెప్తా ఉన్నారు. ఈరోజు పెట్టుకోవడానికి అవకాశాలు ఉంటే మాకు పెట్టండి అని చెప్తా ఉన్నారు. ఆ టైంలో వాళ్ళు ఆన్లైన్ చేసి ఒకసారి ఆన్లైన్ చేసింది మళ్ళీ పెట్టడానికి అయితే అవ్వదంట. ఇప్పుడు వాళ్ళ ఆఫీసులకి వెళ్తే మా వల్ల అవదమ్మా మేము దిగిపోయామని చెప్తున్నారంట. వాళ్ళు చాలా కూడా బోర్ నేడుస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఐదేసి లక్షలు పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ట్రీట్మెంట్లు చేయించుకున్న చేయించుకున్నారు. ఆ టైంలో ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో ఆరోగ్యశ్రీ కూడా పనిచేయని సమస్య. ఈ రోజున ఆరోగ్యశ్రీ కూడా పనిచే పనిచేస్తుంది. ఈ రోజున ఆరోగ్యశ్రీ లిమిట్ కూడా పెంచుతానని నారా chandrababu naidu గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా పెంచుతారు. యువతకు కూడా ఆయన మీద ఆయన మీద నమ్మకం ఉందండి. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా ఎక్కువ మెజార్టీ ఇచ్చి ఆయన మాటని, ఆయన ఖచ్చితత్వాన్ని, ఆయన ఏదైతే అబద్ధ వాక్యాలు చెప్పారంటున్నారో అది తప్పని నిరూపించడానికి యువత సిద్ధంగా ఉన్నారు.
అంటే చాలా ఎక్కువ మెజారిటీతో దాదాపు యాభై వేలు డెబ్బై వేలు పైచీలకు మెజారిటీతో ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారిని గెలిపించారు. మరి సిటీ పరంగా డెవలప్మెంట్ పరంగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు ఈయన? అలాగే రోడ్ల పరిస్థితి ఎలా ఉంది ఈరోజు?
ఈయన ప్రతిపక్షంలో ఏ రోజునైతే ఏ ఎలాగైతే తిరిగారో ఈయన మా ఎమ్మెల్యే గారు నెగ్గిన తర్వాత కూడా ఈ రోజుకి కూడా అతని ఇంట్లో రెస్ట్ తీసుకున్న సమయం లేదండి. జనాలకి ఎక్కువ సమయం కేటాయిస్తూ ఉన్నారు. అతను ప్రతిపక్షంలోనే ఇంకా కొద్దిగా ఒక రోజు రెండు రోజులు గ్యాప్ తీసుకుంటారు. ఇప్పుడు ఆ గ్యాప్ కూడా లేదు. ఇంక జనాలకి జనాలకి ఎప్పటికి ఏ అవసరం ఉంటే ఆ అవసరం నిమిత్తం పరిగెడతానే ఉంటారు. నైట్ ఒంటి గంట రెండు గంటలకు ఫోన్ చేసినా సరే ఆయన ఎత్తి రెస్పాండ్ అయ్యే ఎమ్మెల్యే అండి మా ఎమ్మెల్యే. అందరినీ కూడా మంచి రెస్పాన్స్ ఉంటుందండి. ఈయన ఇంకా ఈయన ఒక్కలే ఉంటారండి ఇక్కడ, ప్రతిపక్షం కూడా ఉండదు ఇంకా రాబోయే రోజుల్లో.
Right, thank you.